హలో ఫ్రెండ్స్, చూడండి, ఆరు తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. అల్లం మార్కెట్లో వస్తలేదు. కొయ్యరు అల్లము యాభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు నడుస్తుంది. ఇగో మార్కెట్లో లేదు. వీళ్ళ దగ్గర మూడు రకాలు ఉంది. అది కూడా ఇగో ఇక్కడ ఈ షాప్లో అయితే అల్లమే లేదు. చూస్తారు కదా, దసరా నుంచి అల్లం వస్తలేదు మార్కెట్లో. ఇగో కొయ్యరు అల్లం ఇక్కడ ఈ రెండే రకాలు ఉంది. వీళ్ళ దగ్గర కొంచెం అటు ఇటు, ఇది కూడా ఫ- అట్లేదు. ఇగో ఇది వైల్డ్ ఉంది, కొత్త అల్లము. మూడు వేల రూపాయలు అరవై కిలోల bag, sixty kg bag three hundred rupees, three thousand rupees. Sixty kg bag three thousand rupees, wild new ginger. ఇగో ఇది ఇక వీళ్ళ దగ్గర పది రకాలు ఉన్నది, రెండే రకాలు ఉంది. లేదు, అల్లం వస్తలేదు మార్కెట్లో, రేట్లు పెరిగినాయి. ఇక పాత అల్లం కో కొయ్యరు కూడా వస్తలేదు. వీళ్ళ దగ్గర ఏం లేదు చూడు, ఖాళీ ఉంది మొత్తం, షాప్ మొత్తం ఖాళీ ఉంది. మార్కెట్లో అల్లం వస్తలేదు. ఓన్లీ కేరళ పాత అల్లం అయితే వస్తలేదు. మోడు కూడా బంద్ అయిపోయింది. మోడు కూడా చాలా తక్కువ వస్తుంది. ఇగో సాయి ట్రేడింగ్ ఎల్లిగడ్డ నుంచి, ఎల్లిగడ్డ గార్లిక్ మీకు థర్టీ రూపీస్ నుంచి ninety two ninety five rupees వరకు ఉంది. Starting price thirty rupees kg garlic, last price ninety to hundred rupees. Thirty, thirty five, forty five, sixty, seventy, eighty five, ninety to hundred. Garlic starting price thirty rupees, last price hundred rupees. Size different. Bum eighty five rupees. చూస్తారు కదా, ఎయిటీ ఫైవ్ రూపీస్ బమ్. ఇట్లా రేట్లు ఉన్నాయి మీకు. థర్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు ఉంది గార్లిక్ అయితే మార్కెట్లో ప్రజెంట్. క్వాలిటీని బట్టి రేట్ ఉంది. క్వాలిటీ బాగా, క్వాలిటీకి హిసాబ్సే రేటే. క్వాలిటీని బట్టి రేట్ ఉంది. సాఫ్ మాల్ అయితే కొంచెం రేట్ ఎక్కువ ఉంది. కొంచెం అటు ఇటు ఉన్న మాల్ ఏమో డెబ్బై, ఇట్లా పెద్ద సైజ్ ఏమో డెబ్బై రూపాయలు కూడా ఉంది. కానీ కొంచెం అటు ఇటు ఉంది. ఇట్లా మార్కెట్లో ప్రైజెస్. అల్లం అయితే లేదు, వస్తలేదు. ఇగో అల్లం వీళ్ళ దగ్గర కొంచెం ఉన్నది. అది కూడా వైల్డ్ ఉంది. వైల్డ్ న్యూ జింజర్ మూడు వేల రూపాయలకు sixty kg, three thousand rupees sixty kg. ఇగో తీసిన ఎల్లిగడ వన్ థర్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో డ్రై. ఇది తీసిన అల్లము ఎయిటీ రూపీస్ కేజీ హోల్సేల్లో వీళ్ళ దగ్గర. Only wholesale. ఒక minimum ten kg, twenty kg ఇట్లా తీసుకోవాలి. Minimum five kg వరకు, minimum one kg year. Only wholesale ఇవి, రిటైల్ కాదు. Only wholesale shops, Osman Ganj, Hyderabad, Telangana state, Hyderabad Osman Ganj market, Charminar side, Afzalgunj దగ్గర. ఇగో వైల్డ్ త్రీ థౌజండ్ రూపీస్. ఇగో ఇది కూడా వైల్డ్. వీళ్ళ దగ్గర పాతది లేదు, మోడ్ లేదు, పాతది కూడా లేదు. కేరళ అల్లం. శాంతి ట్రేడింగ్ మార్కెట్లో అల్లం లేదు, వస్తలేదు. చూస్తారు కదా, ఓన్లీ వైల్డ్ ఉంది. ఒకటే రకం ఉంది వీళ్ళ దగ్గర. మూడు వేల రూపాయలు, త్రీ థౌజండ్ రూపీస్. చూస్తుగా ఇగో గార్లిక్ షాపు వీళ్ళ దగ్గర కూడా. ఇగో బాక్స్ ఉంది. ఇది ఎయిటీ ఫైవ్ రూపీస్ అంట. Box eighty five rupees kg హోల్సేల్లో. ఇగో థర్టీ కేజీ బాక్స్ వచ్చినాయి. చూస్తారు కదా, వీళ్ళ దగ్గర స్టార్టింగ్లో ఉస్మాన్గంజ్లో రేట్లు, ఎల్లిగడ్డ రేట్లు దిగినాయి. కానీ అల్లం రే అల్లం వస్తలేదు. అల్లం రేటు పెరిగింది. రానున్న రోజులు ఇంకా పెరుగుతుంది.